మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. సో నవంబర్ మాసం విశేషంగా వృషభ రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, నవంబర్ మాసం విశేషంగా వృషభ రాశి వారికి ఎలాంటి అదృష్టాన్ని తీసుకురాబోతుంది? మొదటి 20 రోజులు కూడా కార్తీక మాసం, మరి విశేషంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పరిహారాలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా బా. కార్తీక మాసమైనా శ్రావణ మాసమైనా ఎలాంటి రోజైనా కూడా వీరికి లైఫ్ టైం ఉండిపోయేటువంటిది కావచ్చును. మరి ఈ నవంబర్ నెలలో ఉండేటువంటి గోచారానికి సంబంధించినటువంటి రిజల్ట్ ప్రకారంగా ఒక రెమెడీ పూర్తిగా నవంబర్ నెలలో 5 టైమ్స్ చేయాలి. ఇది 5 టైమ్స్ చేస్తే ఎక్సలెంట్ ఉంటుంది వీరికి, ఎలాంటి నెగిటివిటీ ఉండదు, చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది ఖచ్చితంగా. దీనికి సంబంధించి వీడియో చివరిలో మనం చూద్దాం. ముందుగా వృషభ రాశి అనగానే కొంత లేజినెస్ అనేటువంటిది ఉంటుంది. వీరితో మనం ఎక్కువ మాట్లాడలేం. వీరు వెళ్ళేటువంటి మార్గం ఓకే అని చెప్పి మనం అనాలి, కానీ మీరు వెళ్ళేటువంటి మార్గం సరైనది కాదు అనే విధంగా కావచ్చును. లేదా వీరితో మనం అధికంగా వాదించకుండా ఉంటేనే మంచిది అనేటువంటిది గమనించుకోవాల్సిన విషయం. పైగా వృషభ రాశిలో రోహిణీ నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో వీరు చాలా అదృష్టవంతులు. వీరు ఖచ్చితంగా శ్రీకృష్ణుని యొక్క భాగవతం ఏదైతే ఉంటుందో ఈ భాగవతాన్ని తప్పకుండా రోజు ఒక 1 or 2 pages చదువుతూ ఉండడం ద్వారా చదవాలి. ఇది వీరికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇది వీరికి ఎప్పటికీ ఉపయోగపడుతుంది. ఇక అదేవిధంగా వృషభ రాశి వారికి ఒక అదృష్టమైనటువంటి విషయము ఏమిటి అంటే, ఎంతో అదృష్టమైనటువంటిది గురు వక్ర దృష్టి వీరికి మనకు సుమారుగా ఈ యొక్క నవంబర్ నెలలో మనకు 9, 10వ తారీఖు నుండి యాక్చువల్లీ గురువు అతిచారం వల్ల మనకు అక్టోబర్ 18 నుండి నవంబరు 9, 10వ తారీఖు వరకు కూడా సుమారుగా ఒక 12 రోజులు, 12 నుంచి 13 రోజులు గురువు మిథునంలో నుండి ఈ యొక్క కర్కాటకంలోకి రావడం, మళ్ళీ కర్కాటకంలో ఉన్నటువంటి గురుగ్రహము వక్ర దృష్టి. ఈ వక్ర దృష్టి ఎవరిపై అంటే మళ్ళీ మిథునం పైకి వెళ్ళిపోయింది. మరి ఈ సందర్భాలలో అదృష్టమైన విషయం ఏమిటి అంటే ఆల్ ఆఫ్ సడన్గా ఈ వా, వి, వు, వే అక్షరాలతో పేర్లు కలిగినటువంటి వారు లైక్ వినీతు, వివేకు, వసంత, వెంకటేషు, వరుణ్, ఇలాంటి వారికి స్త్రీమూర్తులకైనా పురుషులకైనా వివాహము జరిగే యోగం ఏర్పడబోతున్నది. వితిన్ 1 వీక్లోనే ఆల్ ఆఫ్ సడన్గా సెట్ అయిపోయేటువంటి యోగము ఉంటుంది. అయితే వ్యక్తిగత చార్ట్ను తప్పకుండా మనం చెక్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి, గోచారం కాబట్టి.
అందరికీ అవ్వాలని రూల్ లేదు, గోచారం కాబట్టి.
సో మరి గ్రహచారంలో ఒకవేళ వారిది నడిచే దశ అంతర్దశలు కానీ లేదా వారి యొక్క జన్మనామమో జన్మ నక్షత్రమో తేడాగా ఉంటే అది మళ్ళీ దానికి సంబంధించింది మనం చూసుకొని ముందుకు వెళ్ళాలి. అయితే ఇక్కడ ముఖ్యంగా మరి వృషభ రాశి వారికి విపరీతమైనటువంటి గొడవలు కనబడుతూ ఉన్నవి ఈ యొక్క నవంబర్ నెలలో. చాలా అంటే భార్యాభర్తలకు కావచ్చును, లేదా ఎవరైనా మనకు పార్ట్నర్షిప్లో ముందుకు వెళ్ళేటువంటి వారు కావచ్చును, లేదా ఎవరైనా వివాహం దగ్గర దాకా వచ్చి సెట్ అయి నూతనంగా వివాహం జరిగింది అనుకున్న గత ఆగస్టులో మరి 2-3 నెలల్లో గొడవలు జరుగుతున్నాయి అనుకున్నా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. కోర్టు రిలేటెడ్ కావచ్చును, గొడవలు కావచ్చును, అదేవిధంగా అప్పులు చేయాల్సి రావడం కావచ్చును, అదేవిధంగా విపరీతమైనటువంటి గొడవలు బంధువులతో ఉన్నవి. ఎందుకంటే బుధుడు వక్రము చెందబోతూ ఉన్నాడు. గురువు వక్రదృష్టి ఉంది, బుధుడు వక్రదృష్టి ఉంది, సూర్య కుజుల కలయిక ఉన్నది, శనేశ్వరుడు వక్రదృష్టిలో నుండి సవ్యంలోకి రాబోతున్నాడు. అదేవిధంగా మనకు ఈ యొక్క బుధగ్రహము వక్ర దృష్టితో పాటుగా పూర్తిగా వక్రం వెళ్ళబోతూ ఉన్నది. చాలా డేంజర్ జోన్లో ఉన్నది నవంబర్ నెల అన్ని రాశులకు కూడా. ఎందుకంటే బుధుడు అంటే మనకు మాటకు కారకుడు, మేనరికానికి కారకుడు, ఒక బంధుత్వానికి కారకుడు, ఒక మనకు చక్కటి బిజినెస్ కావాలన్న మార్కెటింగ్ స్కిల్స్ మొత్తము బుధుడి నుంచే కదా వచ్చేది. అదేవిధంగా వైద్యము, ఒక హాస్పిటల్ రిలేటెడ్, ఈ నవంబర్ నెలలో హాస్పిటల్ రిలేటెడ్ ఒక తెలవని విషయాలు కానీ ఏదో ఒక సంచలనమైనటువంటి విషయాలు బయటపడతాయి చూడండి. ఖచ్చితంగా అందులో ఉండేటువంటి వారు కానీ, అందులో పనిచేసేటువంటి వారు కానీ, గవర్నమెంట్ కానీ ప్రైవేట్ కానీ లంచం తీసుకుంటూ పట్టుబడడం కావచ్చును, లేదా ఏమైనా ఒకటి రెండని కాదు, బయట చాలా ఇబ్బంది కలిగించేటువంటి సిచ్యువేషన్స్ జరుగుతున్నవి. జాగ్రత్తగా ఉండండి. కొంత కలత్ర సమస్యలు గోచరిస్తూ ఉన్నవి. అదేవిధంగా మనకు కుటుంబంలో కలహాలు, బంధుమిత్రులతో కలహాలు, పార్ట్నర్షిప్లో కలహాలు, దీనికి తోడు అధికారుల యొక్క ఆగ్రహము, పనిచేసే చోట పై అధికారుల యొక్క ఆగ్రహము, అదేవిధంగా కొంత అలసత్వము, మానసిక బాధ, అదేవిధంగా కొంత ఆత్మీయుల ఎడబాటు. ఆత్మీయులు అంటే ఎవరు? మనకు ఎవరైతే ఎంత నమ్మకంగా ఉన్నారో వారు మనకు ఎడబాటు అయ్యేటువంటి సందర్భాలు ఈ నవంబర్ నెలలో ఉన్నవి. అది మరి మన మాట మూలకంగానా, లేదా మన నడవడిక మూలకంగానా, లేదా మనల్ని వారు మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడమా, ఇవన్నీ ఉంటుంది. కనుక కాస్త సైలెన్స్గా ఉన్నది మంచిది ఈ నవంబర్ నెల వృషభ రాశి వారు. అదేవిధంగా కొంత దురదృష్టము మిమ్మల్ని వెంటాడేటువంటి పరిస్థితి ఉన్నది అనేటువంటిది గమనించుకోవాల్సింది. ఇక అదేవిధంగా కొంత భార్యాభర్తలలో కూడా కొన్ని గొడవలు, ఆరోగ్య సమస్యలు, ఏదైనా వాహనం కొనుగోలు చేయాలి అని కానీ, లేదా వాహనము అమ్మాలి అని కానీ, ఇలాంటివి కూడా మనకు దోహదపడుతూ ఉన్నవి. సో అది కూడా మనం చూసుకోవాలి. ఇక బుధుడు వక్ర దృష్టి, దీని తర్వాత వక్రం వస్తున్నాడు తులాలోకి. మరి దీనివల్ల కూడా మనకు కొంతమేర ఏమిటి అంటే ఎగ్జామ్స్ రిలేటెడ్ పిల్లలలో కొంత చదివింది గుర్తుండకపోవడం కానీ, సరిగ్గా రాయకపోవడం కానీ, అనుకున్నటువంటి ర్యాంకు మార్క్స్ రాకపోవడం కానీ, విదేశీ ప్రయత్నాలలో ఏమైనా ఎగ్జామ్స్ రాయడాలు, ఇలాంటివి ఎన్నో లైక్ ఉండేటువంటివి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ధనానికి సంబంధించి మాత్రము పెద్ద దెబ్బ పడబోతున్నది, జాగ్రత్త. ఏ పని చేస్తున్నారో జాగ్రత్త. ఇది కావాలి నాకు అనుకునేటువంటి సందర్భాలలో అది కొంత మనకు ఇబ్బందికరంగా ఉండబోతున్నది. దీంతో పాటుగా మాట చెల్లుబాటు కాకపోవడము, మీరు ఇచ్చినటువంటి మాట చెల్లుబాటు అనేటువంటిది కాకుండా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది ఈ యొక్క మనకు నవంబర్ నెలలో. ఇదంతా కూడా ఇప్పుడు బుధగ్రహానికి శుక్రుడు మిత్రుడే, అంటే తులాలో బాగానే ఉంటుంది. మాట చెల్లుబాటు అంటే మనం పలానా టయానికి డబ్బులు ఇస్తామని ఎవరికైనా చెప్పామనుకోండి, ఆ టయానికి డబ్బులు వస్తే మనం ఇచ్చేస్తాం బుధగ్రహం మూలకంగా. ఒకవేళ మీ గోచార రీత్యా బుధుడు కనుక నీచంలో ఉన్నట్టయితే, ఎక్కడ నీచంలో ఉంటాడు బుధుడు అంటే మనకు మీనరాశిలో మీనలగ్నంలో నీచబడతాడు ఈ బుధుడు. ఈ బుధుడు కనుక శనితో కలిసి ఉన్నట్టయితే ఇంకా డేంజర్ జోన్. అయితే మరి అట్లా మీ జాతకంలో ఒకవేళ ఉన్నట్టయితే మనం జాతక పరిశోధన చేసుకోవాలి. ఇక ఇంకా వీరికి ఒకవేళ ఉద్యోగం కావచ్చును, లేదా వ్యాపారం కావచ్చును, లేదా సంతానం కావచ్చును, ఇలాంటి కొన్ని కొన్ని అద్భుతమైనటువంటి విషయాలకు ఐవీఎఫ్ రిలేటెడ్ కావచ్చును, కోర్టు రిలేటెడ్ కావచ్చును, ఇలాంటివి కొన్ని కొన్ని వారు వెళ్ళాలి అని అనుకునేటువంటి వారు వారి వ్యక్తిగత జాతకాన్ని చూసుకునే ముందుకు వెళ్ళాలి ఖచ్చితంగా కూడా. ఎందుకంటే మనం ఇచ్చినటువంటి రెమెడీస్ వల్ల గతంలో సుమారుగా 2-3 లక్షలు ఒక 1 వీక్ టు 15 డేస్లోనే తీర్చినటువంటి వారు ఉన్నారు. కేవలం కొందరికి అతని జాతకరీత్యా మిరియాలు కలిపినటువంటి నీటిని ఈశ్వరునికి ఇక నేను చెప్పినటువంటి మంత్రంతో అభిషేకం చేయండి, 108 సార్లు ఈ మంత్రాన్ని అనుకుంటూ 27 డేస్ మీరు అభిషేకం చేయమని చెప్పా, 3 లక్షల అప్పు తీర్చిండు ఆయన. కనుక ఎవరి జాతకం వారిది, అట్లా అది అర్థం చేసుకోవాలి.
ఇక విశేషంగా గురుగారు ఈ నెలలో ప్రత్యేకంగా ఏమైనా రెమెడీ అయినా తెలియజేస్తారు వీళ్ళ కోసం గోచార పరంగా?
వృషభ రాశి వారికి నవంబర్ నెలలో ఎలాంటి రెమెడీ చేసుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అని అనుకున్నట్టయితే తప్పకుండా ఈ నవంబర్ నెలలో మీకు వచ్చేటువంటి ప్రతి ఆదివారం రోజు సూర్య భగవానునికి అర్ఘ్యం విడిచిపెట్టడం ద్వారా రాగి రిలేటెడ్ ఉండేటువంటి చెంబు కానీ, ఆచమనం పాత్ర కానీ, ఉద్ధరణి లైక్ ప్లేటు, ఇవి బ్రాహ్మణులకు దానం ఇవ్వడం ద్వారా వారు నిత్యము చేసుకునేటువంటి అనుష్ఠానములో ఇవి ఉపయోగించుకునేటువంటి విధంగా వారికి ఇస్తే వారు ఆ విధంగా వాడడం ద్వారా మీకు విశేషమైనటువంటి ఫలితాలు ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. దీనికి తోడు ఒక కేజీ కేజీన్నర కందిపప్పును దానంగా ఇవ్వడం ద్వారా మంచి ఫలితాలు ఉంటవి. అదేవిధంగా విప్ప నూనెతో దీపారాధన కుజగ్రహం వద్ద మంచి ఫలితాలు మీకు తెచ్చిపెడుతుంది.
ఓవరాల్గా ఈ మాసం ఈ రాశి వాళ్ళకి విశేషంగా ఎలాంటి ఫలితాలు ఉండబోతుంది అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు.
మహాదేవ్.